విజయ బ్రాండ్ పేరుతో చలామణి అవుతున్న నకిలీ బ్రాండ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని విజయ తెలంగాణ డైరీ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి సూచించారు. క్షేత్ర పర్యటనలో భాగంగా మహబూబాబాద్, తొర్రూరు పాల శీతలీకరణ కేంద్రాలను పర్యటించి అక్కడి రైతులతో అభివృద్ధి చర్యలపై చర్చించి హైదరాబాదుకు తిరుగు ప్రయాణంలో తిరుమలగిరి వద్ద విఎన్ఆర్ డైరీ వాహనం కనిపించగా అక్కడ ఆగారు. ఆ డైరీ ఉత్పత్తులు అమ్మే విక్రేత వద్ద విజయ డైరీ పేరున ఉన్న నకిలీ పాల ప్యాకెట్లు చూసి సదరు డైరీపై చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు ఆయన వెల్లడించారు. నల్గొండ ఉప సంచాలకులు ప్రదీప్ కేతపల్లి, సిఐ కొండలరెడ్డి సహకారంతో విఎన్ఆర్ డైరీని సందర్శించి అక్కడ ఉన్న అరవై ఏడు రోల్స్ నకిలీ విజయ డైరీ పాల ప్యాకింగ్ ఫిలింను స్వాధీనం చేసుకున్నారు. తదుపరి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సన్న చిన్నకారు రైతులు సరఫరా చేసే విజయ తెలంగాణ పాలు పాల ఉత్పత్తుల అమ్మకాలను దెబ్బతీసే విధంగా చట్ట విరుద్ధంగా ప్యాకింగ్ చేస్తున్న విఎన్ఆర్ డైరీ మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు విజయ పాలను ప్యాకింగ్ చేయబోమని, కోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా నడుచుకుంటామని లిఖితపూర్వకంగా రాసి ఇచ్చి ఉల్లంఘించడం క్షమార్హమన్నారు. నాణ్యతలో మేలైన విజయ తెలంగాణ బ్రాండ్ పేరు చూసి కొనుగోలు చేయాలని, ప్రభుత్వ డైరీ పాలను ఆదరించి ఆరోగ్యంగా ఉండాలని ఆయన వినియోగదారులకు విజ్ఞప్తి చేశారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.